జిల్లా స్థాయి కార్యక్రమాన్ని మనం ఇక్కడ జరుపుకుంటున్నామండి. యంత్రాల అవసరం చాలా ఉంది కాబట్టి దీన్ని గమనించి మన గౌరవనీయులు
తర్వాత ఓపెన్ చేసి పెట్టు. 2 lakhs మనం పెట్టాలి. ఆ 2 lakhs కూడా లోన్ తయారు చేస్తున్నారా? అవునమ్మా, 10 lakhs అంటే హెవీ తో విలువ కలిగిన ఈ యంత్రాల్ని ఫీల్డ్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీని ముఖ్య ఉద్దేశం అగ్రికల్చర్ లాభసాటిగా ఉండాలి. అగ్రికల్చర్లో ఫార్మర్స్కి మనము, ఫార్మర్స్ దేశ వెన్నుముక కాబట్టి ఆయనకి ప్రభుత్వం అండగా ఉండాలి. వాళ్ళకి కావాల్సిన పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సబ్సిడీ ద్వారా వాళ్ళకి అందజేస్తే అగ్రికల్చర్ ప్రొడక్టివిటీ పెరుగుతుంది. 4,000 రేట్లు పెట్టాలి, 1000 సబ్సిడీ, 500. అంటే దీంట్లో 50% లేదు, దీంట్లో నార్మల్ విధంగా ఉంది. దీనికి నేను ఇక్కడే ఉంటా. అది చేప.
ముఖ్యంగా వ్యవసాయ వ్యవస్థ అయితే పూర్తిగా నిర్లక్ష్యానికి గురిగాబడింది. 5 సంవత్సరాలు ఎక్కడ కూడా మనకి పనిముట్లు కానీ సబ్సిడీలు కానీ ఎక్కడ మనకి భూతద్దం వేసినా కూడా ఎక్కడ కనపడలేదు. అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో భారీ సంఖ్యలో మనం సబ్సిడీతో యంత్రాలు ఇచ్చాము, ట్రాక్టర్స్ ఇచ్చాము. అదేవిధంగా
పరికరాలు చేసుకుంటారా? దీనికి ఎంత కడుతున్నారు రైతులు? ఓ పవర్ఫుల్. చాలా ఇప్పుడు మనం దూరం వెళ్తే నాకు సరే ఎగరేస్తారు. డబుల్ డస్ట్ ఎగరేస్తారు.
కార్యక్రమం జిల్లా కార్యక్రమం నందిగాం నియోజకవర్గంలో జరగడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమానికి గౌరవ కలెక్టర్ గారు కూడా రావటం మాకు చాలా సంతోషకరంగా ఉంది. గత 5 సంవత్సరాలు ఎక్కడా చూడనటువంటి పరికరాలు కానీ సబ్సిడీలు కానీ పూర్తిగా వ్యవసాయ వ్యవస్థ పూర్తిగా మన నిర్లక్ష్యానికి గురైతే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే మళ్ళీ ఏ విధంగా అన్నిటిని కూడా ఒక తాటి మీద తీసుకొస్తారో మనం చూస్తున్నాం. అదే నిన్నటిదాకా మరి ఆడపడుచులకి చాలా సంతోషంగా ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా ఎంతమంది పిల్లలకైతే అంతమందికి కూడా 15,000 ఇస్తారని చెప్పి సూపర్ 6లో హామీ ఇచ్చారు.
అది అమల్లో జరిపారు. ఆడపడుచులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ రోజు నుంచి రైతన్నలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ పరికరాలు, సబ్సిడీ, ఈ విధమైన స్కీమ్స్ మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్రంలోకి అడుగుపెట్టాయి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. అదేవిధంగా ఈ నెలాఖరులో ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6లో రైతు భరోసా కూడా అది కూడా అమల్లో కాబోతుందండి. మరి నందిగాం నియోజకవర్గంలో చూస్తే దాదాపు 126 పరికరాలు, 67 లక్షల విలువైన పరికరాలు, 38 లక్షలు సబ్సిడీతో ఈరోజు రైతన్నలకు అందజేయడం జరిగింది. వాటిలో రోటావేటర్స్ కానీ, కల్టివేటర్స్ కానీ, ఈరోజు ప్రత్యేకంగా చూస్తే డ్రోన్స్ అండి. ఆధునికంగా వ్యవసాయంలో ఆధునికతను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు ఇంకా ముందడుగు వేసి డ్రోన్స్ కూడా తీసుకొచ్చారు. ఈరోజు డెమో కూడా చూపించడం జరిగింది. స్ప్రేస్ ఏ విధంగా డెమో డ్రోన్స్ ద్వారా స్ప్రే చేస్తారు. ఈ రానున్న కాలంలో పూర్తిగా ఒక రివల్యూషన్ తీసుకురాబోతుంది వ్యవసాయ రంగంలో. చాలా తక్కువ టైంలో రైతులకి మరి ఆదా చేస్తుంది, టైం ఆదా చేస్తుంది, అదేవిధంగా ఖర్చు కూడా ఆదా చేస్తుంది. కాబట్టి ఇటువంటి మరిన్ని పరికరాలు రానున్న కాలంలో వ్యవసాయ రంగంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు. ఇది మంచి ప్రభుత్వం, రైతన్నలకు అండగా ఉండే ప్రభుత్వం. తప్పకుండా మేము ఎప్పుడు కూడా అండగా ఉంటామని ఇటువంటి మంచి కార్యక్రమం ఈ రోజు పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.